Welcome to Gayatri Competitive Academy. మనకి రేపు అతి త్వరలో రాబోయే అత్యంత ముఖ్యమైన నోటిఫికేషన్ ఏంటంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన grade three. So endowment officers అనేది సో పోస్టర్స్ మనకి రాబోతున్నాయండి. ఆ రాబోయే సిలబస్లో రెండు పేపర్స్ మనకి ముఖ్యంగా ఉండడం జరుగుతుంది. Paper one general studies, already general studies segments అన్నీ కూడా మన ప్రీవియస్ మన వీడియోస్లో అన్నీ ఉన్నాయి. అయితే దానికి ఎండోమెంట్ జనరల్ స్టడీస్ ప్రత్యేకంగా నేను ఒకసారి మళ్ళీ ఆ వీడియో మీకు పెట్టడం జరుగుతుంది. ఇక పేపర్ టూకి సంబంధించింది చాలా అత్యంత ముఖ్యమైన సిలబస్ అండి. సో ఈ పేపర్ టూ సంబంధించి Hindu philosophy and temple system అంటే హిందూ తత్వశాస్త్రము దేవాలయ వ్యవస్థ అని ఉంటుంది. హిందూ తత్వశాస్త్రము దేవాలయ వ్యవస్థ అనేది అత్యంత ముఖ్యమైన సిలబస్లో భాగం. అంటే సో ఈ టాపిక్ ఏంటంటే కనుక క్వశ్చన్స్ వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ వస్తాయి, marks one fifty. So G S plus paper టూకి సంబంధించిన దాంట్లో కూడా one by three negative marks as per G O ప్రకారం మనకు ఉండడం జరుగుతుంది. ఏదైనా ఫర్దర్ చేంజెస్ చేసినప్పుడు అప్పుడు మనం దాని గురించిన విషయం మాట్లాడుకోవచ్చు. అంటే ఏమైనప్పటికీ కూడా మనకి ఏంటంటే హిందూ తత్వశాస్త్రం దేవాలయ వ్యవస్థ, హిందూ ఫిలాసఫీ. అసలు ఫిలాసఫీ అంటే సో తత్వము, తత్వం అంటే ఆలోచన. సో ఆలోచన అంటే మనకి ఇది ఈ విధంగా జరిగితే అది ఆ విధంగా జరుగుతుంది. సో తత్వం అనేది ఏంటంటే ఒక ఊహాత్మకమైన సో ఆలోచన, లేదా అది నిరూపించబడిన ఆలోచనలుగా కూడా కొన్ని మనం చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా హిందూ తత్వశాస్త్రము దేవాలయ వ్యవస్థలో మొత్తం మనకి ట్వెల్వ్ ఇంపార్టెంట్ యూనిట్స్ ఇవ్వడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ విభజన అనంతరము ఉన్న రాష్ట్రంలో మన ఆంధ్రప్రదేశ్కున్న ఒక ప్రత్యేకత దక్షిణ భారతదేశంలోనూ భారతదేశంలో కూడా అత్యంత ముఖ్యమైన దేవాలయ వ్యవస్థల్లో తీసుకున్నట్లయితే కనుక ప్రధానంగా సో ఈ వెంకటేశ్వర స్వామి తిరుపతి క్షేత్రం కానీ, అలాగే సో మనకి నేలమాళిగలు లభించిన సో తిరువనంతపుర ప్రాంతానికి సంబంధించిన దేవాలయం కానీ, సో ఈ రెండు కూడా మనకి ఏంటంటే అత్యంత సంపన్నమైన దేవాలయాలు. అయితే సో భారతదేశ ప్రాచీన మధ్యయుగ ఆధునిక చరిత్రనంతా కూడా పరిశీలించిన సందర్భంలో ముఖ్యంగా సో మన మధ్యయుగ కాలం నుంచి కూడా ముఖ్యంగా ఆంధ్రదేశంలో సో కాకతీయుల పూర్వరంగంలో అంటే ముఖ్యంగా చెప్పాలి అనేసి అన్నట్లయితే కనుక శాతవాహన అనంతరము నుంచి అంటే ఇక్ష్వాకుల కాలం నుంచి కూడా మనకి ఏమిటంటే దేవాలయ నిర్మాణాలు ప్రారంభమయ్యాయి. సో అయితే ఇక్ష్వాకులకు ముందు దేవాలయ నిర్మాణం ఉన్నాయి, కానీ ఎక్కువగా సాహిత్య ఆధారాల్లో చాలా పాక్షికంగా దేవాలయాలు ఆధారం లభించడం జరిగిందండి ఆంధ్ర ప్రాంతంలో అయితే కనుక.
ఇక్ష్వాకులు, బృహత్పలసులు, సాలంకాయన్లు, ఆనందగోత్రికులు, సో ఈ విష్ణుకుండిన రాజవంశాలు, అలాగే సో చాళుక్యులు, చాళుక్యుల అనంతరము చాళుక్య చోళయుగము, చాళుక్య చోళయుగం తర్వాత కొనసాగిన ముఖ్య రాజవంశాల్లో ముఖ్యంగా కాకతీయులు, కాకతీయుల అనంతరము ముసునూరు నాయకులు, వెలమ నాయకులు, రెడ్డి రాజులు, విజయనగర సామ్రాజ్యం. అంటే కాకతీయులు, విజయనగర సామ్రాజ్యం ముఖ్యంగా ఈ రెండు దశల్లో కూడా మనకి ఏంటంటే కాకతీయ కాలంలో అద్భుతంగా శైవమతం చాలా అద్భుతంగా ప్రాబల్యత వహించిందండి. అలాగే కాకతీయ అనంతర కాలంలో కూడా చా తూర్పు చాళుక్యుల అనంతరంలో వైష్ణవ ఆరాధన మనకి ఆరంభించడం జరిగింది. ఇలా మనకి చాలా ముఖ్యమైన సంఘటనలు ఆంధ్రదేశంలో కాకతీయ విజయనగర కాలంలో జరిగాయి. విజయనగర అనంతర కాలంలో కూడా మనకి సంగమ సాలు, విజయనగర కాలంలో సంగమ సాలువ తులవ అరవీట వంశీయులు, సో ఈ ముస్లిం దండయాత్రల భాగంగా ఉత్తర భారతదేశం కాకతీయ రాజ్యం మీదకి దండయాత్ర అనంతరము బహమనీయులు, బహమనీ రాజ్య వంశాల కాలంలో జరిగిన సో ఈ యొక్క అహ్మద్నగర్, బీజాపూర్, బీరర్, గోల్కొండ, ఈవెన్ కుతుబ్షాహీ కాలంలో కూడా మనకి ఏంటంటే సో చాలా విశిష్టమైన సో ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లాలోని సో చాలా కీలకమైన భద్రాచల దేవాలయ నిర్మాణం కూడా జరిగిన కాలం అండి. ఇక సో మనకి ఈ దేవాలయాలు అనేసినవి చరిత్రతో అత్యంత ముఖ్యంగా ముడిపడిన అంశాలంతా కూడా మనకి ఇక్కడ ఉంటాయి. అయితే సో ఇక్కడ చరిత్ర, చరిత్రలో జరిగిన నిర్మాణ అంశ, చరిత్రలో జరిగిన కొన్ని నిర్మాణాలు, కోణాలు, సో ఇక్కడ ఆర్కిటెక్చరు, ఎన్నో సాంఘిక విషయాలు, ఆర్థిక విషయాలు, మత విషయాల యొక్క మేళవింపుతో మన యొక్క ఈ సిలబస్ అంతా కూడా ఉంటుందండి. అంటే భారతదేశ చరిత్రను అధ్యయనం చేస్తూ హిందూ తత్వశాస్త్రము, దేవాలయ వ్యవస్థని తీసుకోవాల్సి ఉంటుందండి. అయితే నేను ఇక్కడ చాలా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే కనుక ఈ యొక్క ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి నేను చెప్పే అత్యంత ముఖ్యమైన ప్రాథమికమైన అంశము, సో మనస వాచ కర్మణ, సో నేను సో ఈ ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి నేను వెళ్ళాలి అని మీరు అనుకుంటేనే ఖచ్చితంగా ఇది జరగడానికి అవకాశం ఉంటుందండి. సో ఆ ప్రయత్నంలో భాగంగా మీరు ఏంటంటే సో దీనిలో జరిగే ఒక అద్భుతమైన అదృష్టం ఏంటంటే ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్కి వెళ్ళినట్లయితే దైవ సన్నిధిలో దేవుడికి సేవ చేసుకునే అవకాశం మనకు ఒకటి ఏర్పడడం జరుగుతుంది. సో దేవుడి యొక్క కార్యకలాపాలకు ఒక రక్షణ ఇవ్వడానికి అవకాశం మనకి ఏర్పడడం జరుగుతుందండి. సో అంతేకాకుండా మానవ భారతదేశం ఒక కర్మభూమి. సో భారతదేశం కర్మభూమి అన్నప్పుడు సో మనం ఏమి చేస్తే అది జరుగుతుందని చెప్పే అంశం ప్రకారము కర్మ సిద్ధాంత అనుసారం కూడా మనకి ఏంటంటే కొన్ని విషయాలు జరుగుతాయి. అలాగా కర్మానుసారే సో మనకి ప్రతి అంశము కూడా జరుగుతుంది. కాబట్టి సో మీరు మనసా వాచ కర్మణ రెండు విషయాలు అనుకోండి ఎండోమెంట్స్ ఉద్యోగం రావాలంటే. మొదటి అంశం ఏంటంటే ఖచ్చితంగా ఉద్యోగం రావడం కోసము హిందూ తత్వశాస్త్రము, దేవాలయ వ్యవస్థకు సంబంధించిన పన్నెండు చాప్టర్స్ నాకు రావాలి అనుకోవడం ఒకటి. రెండోది, సో అసలు భారతదేశం యొక్క హిందూ సిస్టము ఫిలాసఫీని భారతదేశంలో పుట్టినందుకు నేను నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది అని మీరు అనుకోండి. ఈ రెండు అనుకోవడంతో పాటు మూడో ప్రధానమైన అంశం ఏంటంటే, మొదటిది ఉద్యోగం వస్తుంది. భారతీయుడిగా మీరేంటంటే ఈ యొక్క హిందూ తత్వశాస్త్రాన్ని, దేవాలయ వ్యవస్థని సంపూర్ణంగా మీరు ఆకలింపు చేసుకోవడం జరుగుతుంది. ఇక మూడవ అత్యంత ముఖ్యమైన అంశం ఏంటంటే కనుక మీరు ఇందులో మీ మానవ జీవన క్రమం క్రమంలో అంటే మన వ్యక్తిత్వ వికాసంలో, సమాజ నిర్మాణంలో, అంటే ఈరోజు మన సమాజాన్ని చూస్తే అక్కడ అవినీతి జరుగుతుంది, ఇక్కడ సో తప్పులు జరుగుతున్నాయి, ఇక్కడ సో వాళ్ళకి కుల ప్రభావం ఉంది, మత ప్రభావం ఉంది, ఇలాంటి ఎన్నో ప్రభావాలు ఉన్నాయి. సో నైతికంగా దిగజారిపోతున్నాం, సో ఎవరికి బాధ్యత ఉండట్లేదు అని నైతిక జీవితం అనేది మనము సో మహోన్నతంగా మార్చుకోవాలి. సో ఒక అద్భుతమైన పరిశుద్ధాత్మకంగా మన జీవితాన్ని సో రూపుదిద్దుకోవాలి అన్న మనం వ్యక్తిత్వ వికాసానికి కావాల్సిన అవసరమైన నైతిక జీవిత విలువలన్నీ కూడా ఈ యొక్క హిందూ తత్వశాస్త్రంలో ఉంటాయి. ఈ హిందూ తత్వశాస్త్రాన్ని మీరు చదివినట్లయితే కనుక నెక్స్ట్ అత్యంత ముఖ్యమైన తర్వాత తరాలకు కూడా మీకు ఏంటంటే హిందూ తత్వశాస్త్ర విషయాలు వెళ్తాయి. అయితే ఇక్కడ మీకు దేవుడు, సో దేవుడి పట్ల ఆరాధన, భక్తి, పూజలు, పునస్కారాలు ఇవి కాదండి. సో మానవుడికి సంబంధించిన సో వ్యక్తిత్వానికి సంబంధించిన అద్భుతమైన అంశాలన్నీ కూడా ఇందులో ముడిపడి ఉంటాయి. ఆ సిలబస్ కూడా మీకు ఏంటంటే ఒక షార్ట్ కట్లో చెప్తాను, దాన్ని ఎందుకు మనం చదవాలి, దాంట్లో ఉన్న విషయాలన్నీ కూడా మీకు సో వివరించడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే సో మీరు ఇక్కడ చదివేటప్పుడు మనసావాచ కర్మణ నేర్చుకోవాలి, ఒక భారతీయుడిగా ఇది నేర్చుకోవాలని చెప్పి చదువుకోండి. ఇంకా మూడో ప్రధానమైన విషయం ఏంటంటే కనుక మన ప్రస్తుత సమాజంలో అనేక లోపాలు సరిదిద్దడానికి, సో ప్రస్తుత సమాజం సరైన మార్గంలోకి ఇంకా వెళ్ళడం కోసము సో మనకి అత్యంత అవసరమైన అంశాలే ఇదండి. అయితే దీనికి ఒక విషయాన్ని చెప్తాను. కాకతీయుల అనంతర కాలంలో లేదా కాకతీయుల కాలంలో భారతదేశంలో సంతరించుకున్న అంశం, అలాగే తూర్పు చాళుక్యుల కాలంలో సంతరించుకున్న ఒక ఒకే ఒక మాట చెప్తాను, చాలా ముఖ్యమైనది. ఈ దేవాలయ విషయం గురించి మనం చదివేటప్పుడు అండి ఏం చెప్తారంటే కనుక చాళుక్యుల కాలం నాటికి దేవాదివాసము అంటే దేవుడి యొక్క నివాసము రాజు కోటకి పెద్ద తేడా తెలియదు, రాజుకి దేవాలయానికి పెద్ద తేడా లేని పరిస్థితి జరుగుతున్న కాలము. అలాగే సో మనకి దేవా ఈ యొక్క దేవాలయ వ్యవస్థలో మనకి రెండు అంశాలు ఉన్నాయి. అంటే దైవ సన్నిధి, దైవ ప్రాంతంగా చెప్పుకున్నాం. ఎందుకంటే తూర్పు చాళుక్యుల నుంచి కాకతీయుల కాలం వరకు మనకి మన భారతదేశ వ్యవస్థలో ముఖ్యంగా ధర్మానికి, న్యాయానికి, చట్టానికి, అత్యంత ముఖ్యమైన విలువలకి, ఆరోగ్యానికి, విద్యకి, వైద్యానికి, బ్యాంకింగ్కి, అన్నిటికీ సర్వ వ్యవస్థలకి భారతదేశ నిలయమైనదే దేవాలయ వ్యవస్థ.
మర్చిపోద్దండి. ఈ దేవాలయ వ్యవస్థే తూర్పు చాళుక్యుల నుంచి కాకతీయుల మధ్యకాలం, కాకతీయుల అనంతరం ఇది డిస్టర్బ్ అవ్వడం జరిగింది. అది ఎలా అయ్యింది, ఏమైందో కూడా మనం మాట్లాడుకుంటాం. సో అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని ఏంటంటే కనుక మన భారతీయ సో సర్వ విజ్ఞానానికి, సర్వ సామాజిక అంశాలకి, సో సర్వ సామాజిక బాధ్యతలకి, సామాజిక విలువలకి, సో నైతిక అంశాలకి కేంద్రాలు దేవాలయ వ్యవస్థ. కాబట్టి మన దేవాలయ వ్యవస్థలు అనేవి ఎలా పనిచేసాయి అనేసి అంటే సో ధర్మానికి, న్యాయానికి, చట్టానికి అత్యంత ముఖ్యమైన బ్యాంకులుగా పనిచేసే, వ్యాపార కేంద్రాలుగా పనిచేసే, వాణిజ్య కేంద్రాలుగా పరడిల్లాయి. అంతేకాకుండా మనకి సో వైజ్ఞానికమైన విషయాలు తెలుసుకోవడానికి ఉపయోగపడ్డాయి. సో ఇంకా ఒక ఆయుర్వేదము, అనేకమైన శాస్త్రాలు పరడిల్లడానికి అంతా కూడా దేవాలయాలు ఉపయోగపడ్డాయి. కాబట్టి ఈ దేవాలయ వ్యవస్థతోని ఆంధ్రదేశము, భారతదేశ వ్యవస్థ అంతా ముడిపడి ఉందండి. కాబట్టి అత్యంత ముఖ్యమైన ఈ దేవాలయ వ్యవస్థని నిర్మాణానికి ఆధారమైంది హిందూ తత్వశాస్త్రము, హిందూ ఫిలాసఫీ. కాబట్టి హిందూ ఫిలాసఫీ మీకు అర్థమైతే దేవాలయ వ్యవస్థ ఆటోమేటిక్గా అర్థమవుతుందండి. అంటే ఈ రెండింటినీ కూడా మనం ఏంటంటే సో విడదీయలేని ఒక అద్భుతమైన బంధం అంతా కూడా హిందూ తత్వశాస్త్రానికి దేవాలయ వ్యవస్థకు ఉంటుంది. కాబట్టి మీకు మొదటి హిందూ తత్వశాస్త్రం వచ్చినప్పుడు అందులో దేవాలయ విషయాలు ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. అంటే ఆగమ సూత్రాల ప్రకారము దేవాలయ నిర్మాణం జరిగింది అంటాడు. అంటే ఆగమ సూత్రాలు, ఆగమము, ఆగమం అంటే అన్నిటి నుంచి కూడా గమనమైనవి. అన్నిటి నుంచి గమనమైనవంటే రామాయణం నుంచి, మహాభారతం నుంచి, భగవద్గీత నుంచి, హిందూ పురాణాల నుంచి, ఇలా వేదాల నుంచి, యజ్ఞయాగాల నుంచి, తత్వవేత్తల నుంచి, ప్రముఖుల నుంచి అన్నిటినీ కూడా మనకి నిర్మాణం. ఇలా ఆగమాలన్నింటినీ కూడా తీసుకుని ఏర్పాటు చేయబడింది మనకి ఆగమ నిలయాలు. అంటే ఆగమ శాస్త్రాలు అనుసరించి నిర్మించబడినవే దేవాలయాలు. అంటే మరి ఆగమాలు అంటే కనుక ఏంటంటే ఇవన్నీ కూడా సో అంటే రామాయణము, మహాభారతము, భాగవతము, హిందూ పురాణాలు, సో ఇవి చాలా ముఖ్యమైన వాటిల్లోంచి తీసుకున్న ఫిలాసఫికల్ ఐడియాలజీ ఆగమాలు. సో ఈ ఆగమాల నుంచి మనకి ఏంటంటే కొన్ని నియమైన పండగలు, సో వేదిక కల్చరు, హిందూయిజంలో ఫిలాసఫీసు, సో ఇవన్నీ కూడా మనకి ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగిందండి. కాబట్టి ఇక్కడ మొత్తం పన్నెండు ఇంపార్టెంట్ చాప్టర్స్ ఉంటాయి. అయితే మీకు ఇక్కడ నేను డిపార్ట్మెంట్ వైజ్కి వచ్చేసరికి ఏంటంటే సో మన హిందూ దేవాలయ వ్యవస్థలో అత్యంత ముఖ్యమైనది గవర్నమెంట్ స్థాయిలో ప్రిన్సిపల్ సెక్రటరీ ఉంటారు, తర్వాత అడిషనల్ సెక్రటరీస్ ఉండడం జరుగుతుంది, డిప్యూటీ కమిషనర్స్ ఉంటారు, అసిస్టెంట్ కమిషనర్స్ ఉంటారు. Endowment ఆఫీసర్స్లో grade one, grade two, grade three ఉంటాయి. ఈ grade one, grade two, three అనేది తీసుకున్నట్లయితే కనుక సో దేవాలయాలకు సంబంధించిన ఆదాయ విషయాలు అంటే గవర్నమెంట్ లెవెల్లో పాలసీ మేకింగ్ అంతా principal secretaries is supported of additional secretaries చూస్తారు. సో కింద వచ్చేసరికి ఏంటంటే deputy commissioners, assistant commissioners, joint commissioners ఉంటారు. అంటే గ్రౌండ్ లెవెల్లో one two three is based on the economical. అదొక సబ్జెక్ట్ కింద మనం తర్వాత నేను ఇక్కడ సో ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ గురించి నేను సపరేట్గా చెప్తాను. అంటే చాలా అద్భుతంగా ప్రశాంతయుతంగా మనకి ఉద్యోగ జీవితం గడపడానికి కీలకమైనది ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్, రైట్. ఇందులో మొత్తం పన్నెండు చాప్టర్స్ ఉంటాయి. అందులో మొట్టమొదటి రామాయణ, రెండోది మహాభారతం, సో మూడోది భగవత్ భాగవతం, సో నాలుగోది హిందూ పురాణాలు, ఐదోది ఆగమాలు, సో ఆరవది హిందూ పండుగలు, ఏడోది వేద సంస్కృతి, ఎనిమిదోది హిందూ మతంలో తత్వశాస్త్రాలు, అలాగే హిందూ సమాజంలో కుటుంబ నిర్మాణము, దత్తత, వారసత్వం, పదో దాంట్లో దేవాలయం మరియు ధార్మిక సంస్థల ఆదాయ వనరులు, వివిధ ప్రయోజనాల కోసం నిధులు కేటాయించడం. సో పదకొండవది ఎండోమెంట్ సంస్థల కార్యనిర్వాహక అధికారము, విధులు. సో పన్నెండవది భూమి రికార్డులు, ప్రాథమిక జ్ఞానము, ఎండోమెంట్స్ అని చెప్తాం. Simply what we are in the what we are study in the syllabus of the endowments department. The first one the Ramayana. So in the Ramayana mainly for the characters and important kandas and dynasties. At the same time is a primary knowledge of the Ramayana. So places in that past. In the Maha, another second important Mahabharata is a Mahabharata is a different characters and Parvas and important dynasties and important places in that time. What are the important places existing in India? So that is Mahabharata. So third one important syllabus is Bhagavata, Bhagavatam. The Bhagavatam is important characters and Bhagavata is Skandas. Another important is important places in the Bhagavatam. The fourth important Hindu Puranas. So Hindu Puranas is the different Puranas, knowledge, and the same time then the Puranas in that time is what are the important places and what is the knowledge is derived from the Puranas. Another important Agamas. So Agamas is a very important system in the Indian Indian so Hindu philosophy and temple system. The Vaishnava, so Vaikasana, so Pancharatra, so Chattada Sri Vaishnava, Saiva, Smarta, Adisaiva, Veerasaiva, Jangama, Matrudata, Saktiya. So these are the important Agamas in that time. So another important Hindu festivals and Vedic culture and Hindu philosophy. And there's important Hindu society and family and structure and adaptation and so uh, heredity. Another important is the temple system and uh, trust and income, Endowments Act and different sections and endowment land records. So I'm the right in the only for the Telugu medium, but is all the syllabus is available in the our group in English. So there is no doubt because of almost uh, so this syllabus completely so in the Sanskrit actually originally, but is right in the Telugu. The same pronunciation came in the English. So that's why I'm the right in the only for the so Telugu. Clear? So this is very important uh, so chapters in the twelve important chapters. ఇవి పన్నెండు ముఖ్యమైన చాప్టర్స్ ఉంటాయి. So I'm explaining the bilingual method in the both English and Telugu. There is no problem about the so language. Clear? The another important is a Ramayanam. Ramayana. So ఈ రామాయణంలో మనకి మొట్టమొదటి చూడండి, ఇక్కడ చాలా సింపుల్గా అంటే బ్రహ్మాండంగా మీకు చెప్పాలి అనేసి అని అన్నట్లయితే రెండు విషయాలు చెప్తానండి. అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా మనకి ఏంటంటే సిలబస్ నిర్మాణం జరిగిందండి. ఏంటంటే మన భారతదేశానికి అత్యంత ప్రాచీనమైన విషయాలు తెలియచేసేవి ఇతిహాసాలు, ఎపిక్స్. ఆ ఎపిక్స్లో మనకి ఏంటంటే the first epic is Ramayana, second epics is Mahabharata. అంటే రామాయణము మహాభారతము మొట్టమొదటి ఇతిహాసాలు, మొట్టమొదటి ఇతిహాసాలు. సో ఈ రామాయణ మహాభారతంలో ఉన్న ముఖ్యమైన పాత్రలు, అందులో ముఖ్యంగా రామాయణ భాగాలు, సో రామాయణానికి సంబంధించిన కాండాలు అంటే భాగాలను కాండాలు అంటాం, మహాభారతంలో ఉండే పర్వాలు, అలాగే సో ఈ రెండిట్లో ఉన్న అంశాలు తీసుకుని ఒక వ్యక్తిత్వ వికాసంలో ఒక పర్సనాలిటీగా సో మనకి స్కాందాలు అంటే భగవ భాగవతం తీసుకున్నట్లయితే కనుక సో ఈ కృష్ణతత్వాన్ని అంటే పర్సనాలిటీకి సంబంధించిన విషయం అంటే సో దీన్ని బాగా చెప్పాలి అంటే కనుక మొట్టమొదట మనము ఏ విధంగా ఉండాలి వ్యక్తిత్వము అని చెప్పేది రామాయణం. సో వ్యక్తిత్వం తర్వాత మనం మళ్ళీ కుటుంబంలో ఎలా ఉండాలో చెప్పేది మహాభారత. వ్యక్తిత్వము కుటుంబం ఎలా ఉన్నప్పటికీ సమాజంలోనూ ఇతర విషయాలతో మనం ఎప్పటికప్పుడు ఎంత లాజికల్గా ఎంత సో వ్యూహాత్మకంగా ఉండాలో చెప్పేది భాగవతం. అరే ఈ మూడిట్లో ఉన్న విషయాలు మనకు అర్థం కాకపోతే సింపుల్గా సో మన పూర్వీకులు ఒక కొత్త క్యారెక్టర్స్ని క్రియేట్ చేసి సో ముఖ్యమైన పాత్రలను తయారు చేసి ఆ పాత్రల ద్వారా వచ్చినవే పురాణాలండి, పురాణాలు. సో వీటిని ప్రాక్టీస్ చేయించడం కోసం చేసే ఒక ఇంపార్టెంట్ మోడ్ అండ్ మెథడాలజీయే ఆగమాస్. అది వైష్ణవము, శైవము, ఇవన్నీ కూడా నేను సిలబస్లో డీటెయిల్గా చెప్తాను. ఇక వీటి నుంచి వచ్చేవే మనకి పండుగలు. సో ఈ పండుగల్లో భారతదేశంలో జరుపుకునే వివిధ పండుగలు, భారతీయ సాంప్రదాయ కళలపై పరిచయం. సో అన్నీ కూడా అంటే మనం ప్రతి చాప్టర్ కూడా మనం ఏంటంటే చాలా డీటెయిల్గా కొన్ని సో వివరించవలసిన అవసరం ఉంటుంది, చెబుతాను. అయితే ఇక్కడ వేద సంస్కృతికి సంబంధించిన కూడా మన సిలబస్లో ఇచ్చారండి. అంటే మనకి భారతీయ సంస్కృతిలో సింధు నాగరికత తర్వాత జరిగిన ముఖ్యమైనది వేద వేదిక్ కల్చర్. వేద సంస్కృతిలో మనకి యజ్ఞాలు, యాగాలు, వేదాలు, ఉపవేదాలు, ఉపనిషత్తులు, జీవితంలో వివిధ దశలోని ధర్మాలు. సో నిజంగా చెప్పాలి అనేసి అని అన్నట్లయితే కనుక సో మొట్టమొదటి వేదిక్ కల్చర్ని అర్థం చేసుకోవాలి మనం. వేదిక్ కల్చర్ని మనం అర్థం చేసుకుంటే రామాయణ మహాభారత చాలా సులభంగా మనకి అర్థమవుతాయి. అంటే వేదిక్ కల్చర్లో వేదశాస్త్రంలో యజ్ఞాలు, యజ్ఞాల్లో అశ్వమేధ యాగం, రాజసూయ యాగం, వాజపేయి యాగం, సో ఈ యాగాలు, యజ్ఞాలు, సో పితృయజ్ఞం కానీ మా పితృయజ్ఞం కానీ భూతయజ్ఞం కానీ, అంటే యాగాలు యజ్ఞాలు is a primary difference. అలాగే వేదాలు ఋగ్వేద, సామవేద, యజుర్వేద, అధర్ణ వేదాలకు సంబంధించిన నాలుగు వేదాలు, ఆ వేదాలకు సంబంధించిన శ్లోకాలు, అందులో ఉండే ప్రధానమైన అనుబంధాలు, వేదాలతో పాటు అనుబంధ గ్రంథాలుగా చెప్పబడే సంహితలు, బ్రాహ్మణకాలు, అరణ్యకాలు, ఉపనిషత్సు, సో ఇవన్నీ కూడా మనకి అత్యంత ముఖ్యమైనవి. అలాగే ఉపవేదాల్లో ఆయుర్వేద, ధనుర్వేద, శిల్పవేదం, గాంధర్వ వేదం అనేసి ఉపవేదాలు. అంటే వేదాలకు అనుబంధంగా చెప్పబడే సంహిత, బ్రాహ్మణక, అరణ్యక, ఉపనిషత్తు. ఈ ఉపనిషత్తులు మనకి నూట ఎనిమిది ఉపనిషత్తులు ఉంటాయి. ఈ ఉపనిషత్తులు చెప్పే అత్యంత ముఖ్యమైన మార్గమే జ్ఞాన, కర్మ, భక్తి మార్గాలు. ఈ జ్ఞాన, కర్మ, భక్తి మార్గాల నుంచి వచ్చినవే ఒక విధంగా చెప్పాలంటే ఈ యొక్క స్ట్రక్చర్ ఐడియాలజీ అంతా కూడా. అంటే ఉపనిషత్తులే మనకి ఏంటంటే హిందూ సో తత్వశాస్త్రాన్ని, దేవాలయ వ్యవస్థను, అంటే హిందూ తత్వశాస్త్రానికి ఎప్పటికప్పుడు జరుగుతున్న ఒక అమెండ్మెంట్, అంటే సవరణలు అనేవి పుట్టడానికి ఆధారమైనవే ఉపనిషత్తులు. జీవితంలో వివిధ దశలు ధర్మాలు. అంటే మన భారతీయ సంస్కృతిలో ఆశ్రమ ధర్మాలు అనేసి ఉంటాయండి. వర్ణ ధర్మాలు వేరు, ఆశ్రమ ధర్మాలు వేరు. సో ఆశ్రమ ధర్మాల్లో గృహస్థాశ్రమము అంటే మానవ జీవితానికి సంబంధించిన గృహస్థాశ్రమం యొక్క జీవితం. అంటే దీనికి ముందు చెప్పాలంటే ఆశ్రమ ధర్మాల్లో సో ముఖ్యంగా తెప్పుకున్నట్లయితే కనుక వర్ణాశ్రమ ధర్మాలు, ఆశ్రమ ధర్మాలు, సో వర్ణ ధర్మము అనేసి ఉంటుందన్నమాట. అంటే ముఖ్యంగా నాలుగు అంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష. సో ఈ నాలుగు కూడా తెలుసుకుని వీటితో పాటుగా ధర్మ, అర్థ, కామ, మోక్షాన్ని సో మానవ ఆశ్రమం అంటే ఏ దశలో ఏం చెయ్యాలనేసి అని చెప్పే బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థాశ్రమము, సన్యాసాశ్రమం, ఈ నాలుగిటికి ముడిపడే ఒక కీలకమైన అంశాలన్నీ కూడా మనకి ఈ ధర్మాలతో ముడిపడి ఉండడం జరుగుతుందన్నమాట. జీవితంలో వివిధ దశలు ధర్మాల్లో ముడిపడిన అంశము. ఇక సో ఈ నాలుగు దశలు దాటిన తర్వాత మనకి ఈ ఆశ్రమ ధర్మాలు అంటే ఇక్కడ వర్ణం బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర is a different, not a varna. వర్ణ చెప్పట్లేదు, ఆశ్రమ ధర్మాల గురించి మాట్లాడుకోవడం. అంటే అసలు ధర్మం అంటే ఏంటి, అర్థం అంటే ఏంటి, కామం అంటే ఏంటి, మోక్షం అంటే ఏంటి, అసలు బ్రహ్మచర్యంలో ఏం చేయాలి, గృహస్థాశ్రమంలో ఏం చేయాలి, వానప్రస్థాశ్రమంలో ఏం చేయాలి, సన్యాసాశ్రమంలో ఏం చేయాలి, సో ఇవన్నీ కూడా తెలియాలి. అంటే ఒక ప్రాథమికంగా హిందూ ఫిలాసఫీ. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద పద్యాలు, కీర్తనలు, సో లేకపోతే ఇందులో వచ్చే పెద్ద పెద్ద పురాణాలు, శ్లోకాలు రావవసరం లేదు. అంటే ఒక పురాణంలో చెప్పబడిన అంటే మనం రెండు విషయాలండి ఇక్కడ. మొట్టమొదటి మనకు భగవంతుడు అనుగ్రహం ఉండి సో మనము భారతీయ విషయాన్ని, సంస్కృతిని అర్థం చేసుకోవడానికి అట్లీస్ట్ ఒక్కసారి ఆ పద్యం చదవగలిగితే ఆ పద్యంలో ఉన్న భావాన్ని మీలో ఇముడ్చుకోండి. ఆ భావాన్ని ఇముడ్చుకోమని చెప్తుంది సిలబస్ అంతా. అంతే తప్ప మీరు పద్యాలు, శ్లోకాలు గట్టిగా పాడేయక్కర్లేదు. సో ఎందుకంటే ఆ వర్క్ చేయడానికి మన ఆగమ శాస్త్రాలు నేర్చుకుని ప్రత్యేకంగా పురోహిత వర్గం అంతా కూడా దేవాలయాల్లో ఉంటుంది. దాని ప్రకారం జరుగుతుందా లేదా సో దానికి వచ్చే ఫండ్ కానీ, వ్యవహారం కానీ, ప్రక్రియ కానీ మొత్తం, అంటే నేను బాగా చెప్పాలంటే మీరు ఇవి బాగా నేర్చుకుంటే Endowment ఆఫీసర్గా సో మనకి పురోహితులు వారు దేవాలయంలో పూజ చేసేటప్పుడు ఆ దేవాలయ ప్రక్రియలో జరుగుతున్న ప్రాసెస్ కరెక్టా లేదా అని చెప్పగలిగే సత్తా Endowment ఆఫీసర్కి ఉంటుందండి. సో ఇవి నేర్చుకుంటే అప్పుడు సో మీకేంటంటే కనుక దాని మీద ఒక గౌరవము, ఒక పద్ధతి, నిర్వహణ. అంటే భగవంతుడు ఏంటి Endowment ఆఫీసర్ అంటే పురోహితులు చేసే పూజాది క్రతువులకు కూడా నిన్ను సూపర్వైజింగ్ పెట్టాడు. అంటే నిన్ను సూపర్వైజింగ్ పెట్టడం అంటే అరే నాకు చేయించే పనిని నువ్వు ఒక్కసారి చూడు బాగా జరుగుతుందో లేదా అని. You are the agent of the God. అంటే దేవుడికి నువ్వు ప్రతినిధివి, నువ్వు దేవుడికి ప్రతినిధిగా భగవంతుడి అవకాశం ఇస్తున్నాడు. అంటే నువ్వు ఎంత అద్భుతంగా దీన్ని నేర్చుకుంటే, ఎంత అద్భుతంగా అర్థం చేసుకుంటే, ఎంత మహోన్నతంగా ఈ విషయాన్ని అకలింపు చేసుకుంటే, సో ఎంతో మహనీయమైన వ్యక్తుల గురించి ఆలోచన చేయగలిగితే నువ్వు భారతీయ సంస్కృతిలో ఒక మంచి విశేషాలు నువ్వేంటంటే కనుక దేవాలయ వ్యవస్థలో హిందూ తత్వశాస్త్రాన్ని అర్థం చేసుకుని దేవాలయ వ్యవస్థను నడిపించేటటువంటి మహద్భాగ్యాన్ని నీకు భగవంతుడు ప్రసాదిస్తాడు. లేకపోయినా భారతదేశంలో జన్మించుకు జన్మించినందుకు సో నీ యొక్క జన్మకు సార్థకత ఏర్పడడం కోసం కూడా హిందూ తత్వశాస్త్రాన్ని డెఫినెట్గా చదవలసిందే. ఆటోమేటిక్గా తత్వశాస్త్రం అర్థమైతే దేవాలయ వ్యవస్థ అర్థం కాకపోవడం అంటూ పెద్దగా ఉండదండి. సో ఈ రెండు ఒకదానికొకటి ముడిపడి, అంటే ఇక్కడ నేను హిందూ తత్వశాస్త్రము దేవాలయ వ్యవస్థ రెండు అర్థం అవ్వాలి అంటే కనుక దీని యొక్క చారిత్రక కారణాలు, చారిత్రక పరిణామాలు తెలియాలి. అంటే ఇక్కడ చరిత్ర గురించి తెలియాలి. అంటే చరిత్రలో ప్రధానమైన ప్రాచీనమైన భారతదేశ వ్యవస్థలో వేదాలు, అలాగే సింధునాగరికత కానీ వేదాలు కానీ, సో వేదిక్ కల్చరు, గుప్త పీరియడ్లో జరిగిన మార్పులు, గుప్తుల అనంతరం జరిగిన మార్పులు, అలాగే మధ్యయుగ చరిత్రలో ఇస్లాం రాక తర్వాత వచ్చిన ముస్లింలు దండయాత్ర అయిపోయిన తర్వాత అత్యంత క్రిస్టియానిటీ అంటే క్రైస్తవ మత భారతదేశంలో ప్రవేశించడం, ఈ కోణాల్లో చరిత్ర చదువుతున్నప్పుడు తత్వశాస్త్రంలో ఈ విషయాలన్నీ కూడా మనకు అర్థమవుతాయి అన్నమాట. ఆగమాల్లో గట్రా ఏం జరిగింది అనేసినండి. జైన బౌద్ధ మతాలు అర్థం చేసుకోవడం వల్ల ఈ యొక్క శైవ వైష్ణవ శాఖలు ఏం జరిగాయో కూడా మనకు అర్థమవుతాయి. అలాగే సో రెండో ముఖ్యమైన అంశం ఏంటంటే కనుక ఇక్కడ హిస్టరీతో పాటుగా చట్టాలు, అంటే అసలు మనం ఇప్పుడు దేవాలయ వ్యవస్థను రక్షించడం కోసం చట్టాలు ఏం చేస్తున్నాయి, అసలు భారతదేశంలో మత స్వాతంత్ర హక్కు ఏ విధంగా ఇవ్వడం జరిగింది, కాన్స్టిట్యూషన్ ప్రియాంబుల్లో చెప్తున్న సెక్యులరిజం ఏంటి, liberty of thought, expression, faith and belief and worship so అనే విషయాన్ని, అలాగే భారత రాజ్యాంగంలో ఇవ్వబడిన మత స్వాతంత్ర హక్కు article twenty five, twenty six, twenty seven, twenty eight ఎలా నిర్మాణం జరుగుతుందని చెప్పే పాలిటీ అంటే హిస్టరీ, పాలిటీ, ఈ రెండింటితో పాటు ఏంటంటే కనుక ఈ రెండింటితో పాటు సో మనకి ఎకనామికల్ సో ఎకనామికల్ ఆస్పెక్ట్స్తో పాటు సో భారతదేశ ప్రాచీనమైన తత్వశాస్త్రంలోని అంశాలు, ఈ తత్వశాస్త్రంలో ఉన్న విషయాలు ఈ మూడు మేళవింప చేస్తే దేవాలయం నిర్వహించడం అనేది పెద్ద కష్టమైన పని కాదు. అంటే ఇది సో మహా మహానుభావులు ఎంతోమంది వీటిని అన్నింటిని కూడా అధ్యయనం చేశారు. వాళ్ళు నేచురల్గా తత్వశాస్త్రం అధ్యయనం చేసి తత్వశాస్త్రానికి నిలయాలుగా దేవాలయాలు మార్చారు. ఆ దేవాలయాలు మేనేజ్ చేసే ఉద్యోగంలోకి నువ్వు ప్రవేశించాలంటే కనీసం ఈ ఫిలాసఫీని నువ్వు నేర్చుకుని ఉండాలి. ఓకే, అందుకోసం మనకి ఏంటంటే సిలబస్ పెట్టారు. సో దీన్ని మనం ఏంటంటే పేపర్ టూని చాలా బ్యూటిఫుల్గా సో ఇందులో రెండు విషయాలు అంటే మూడు కోణాల్లో చెప్తాను. చెప్పాను కదా, హిస్టరీ ప్లస్ పాలిటీ ఫిలాసఫీ, ఈ మూడు సబ్జెక్ట్స్ కలుపుకోవడం రావాలి ఒకటి. రెండో ప్రధానమైన విషయం ఏంటంటే మనకి రామాయణ మహాభారత భాగవతంలో పద్యాలు వచ్చేయడం కాదు, ఆ పద్యాలు మనం నేర్చుకుని సమాజానికి అవసరమైన సమాజానికి అవసరమైన రీతిలో వాటిని ఏ విధంగా మనం బోధించగలగాలనేసి అనేవి సో అర్థం చేసుకుని ఆ పాత్రలను మనలో సో అడాప్ట్ చేసుకోవాలనడం కోసం రెండోది తెలియాలండి. మూడోది ఇవి సో ప్రతిరూపాలుగా ఉండే దేవాలయ వ్యవస్థని ఎలా ఉంటుందో చెప్పడమే మనం ఈ సిలబస్ని నేర్చుకోవడంలో గల ప్రధానమైన ఉద్దేశం. ఓకే, సో ఇక్కడ మనం ఈరోజు చెప్పుకున్న విషయాల్లో అత్యంత ముఖ్యంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం సాధించాలంటే సో నువ్వు ఐదు ఇంపార్టెంట్ విషయాలు తెలియాలి. ఏంటి అంటే కనుక చరిత్ర, రాజ్య రాజనీతి శాస్త్రం అంటే polity, Indian polity, Indian history, Indian philosophy Indian philosophy ఇది నేర్చుకున్న తర్వాత దాని ప్రాసెస్లో వచ్చిన అత్యంత కీలకమైన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ సిలబస్. ఇక మూడో చాలా కీలకమైన అంశం ఏంటంటే కనుక సో వీటిలో ఉన్న పద్యాలు, సో వాటి వచనాలు, శ్లోకాలు వివరణాత్మక కాకుండా కనీసం వాటిని అర్థం చేసుకుని వాటిని సిలబస్లో అడిగినట్టుగా, దాని ఎగ్జాంపుల్ కూడా చెప్పండి, సిలబస్లో అధ్యయనం చెప్పినట్టుగా మనం చదవడం. సో వీటిని ఉపయోగించి మనం ప్రైమరీ బిట్స్ చేసుకోగలిగితే ప్రైమరీగా సో నీ ఉద్యోగం నీ చేతుల్లో, ఎండోమెంట్స్ నీ చేతుల్లో ఉంటుంది. ఇక సిలబస్ వివరాలు ఇవన్నీ కూడా సో మనకి కోర్స్ కొత్త కోర్సు లాంచింగ్లో భాగంగా సిలబస్ని ఇవ్వడం జరిగింది. సో దీని ప్రకారం మీకు ఏంటంటే కనుక ఈ గ్రూప్లో మీకు సిలబస్ ఎప్పటికప్పుడు పెట్టడం, సో కొత్త బ్యాచ్ దీని మీద స్టార్ట్ చేయడం అది కూడా జరుగుతుంది. సో ఆన్లైన్ మీకు అడ్మిషన్ కూడా మీకు సో దీన్ని బట్టి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో దీని పేర్లు అవి కూడా ఎన్రోల్ చేసుకోమని లాంగ్ టర్మ్ మనం చక్కగా సో లెంతీగా చదువుకోవడానికి, డీటెయిల్గా అర్థం చేసుకోవడానికి కూడా ఇది ఉపయోగపడడం జరుగుతుందండి. రైట్, సో ఈ యొక్క Gayatri Competitive Academy ఈ సిలబస్ సంబంధించిన విషయాలన్నింటినీ కూడా సో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా మిగతా వాళ్ళకి కూడా చెప్పండి అని చెప్పడం కోసం మనం ముఖ్యంగా ఈరోజు ఈ Hindu philosophy and temple system సంబంధించిన సిలబస్ని లాంచ్ చేయడం జరిగింది. ఇక దీని మీద మధ్యన వీడియోస్ అన్నీ కూడా మనకి ఏర్పాటు చేయడం జరుగుతుందండి. Thank you, thank you very much. So Gayatri Competitive Academy, Visakhapatnam.